సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
ఆ మాట ఏదో rajamouli నోటి నుంచి వింటే అభిమానులకు అదో సంతృప్తి. ఆ మాట కోసమే ఫ్యాన్స్ ఇన్నాళ్ళుగా ఎంతో ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నారు. అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఆ ఒక్క మాట జక్కన్న నోటి నుంచి వచ్చేసింది. చెవిలో అమృత గుళిక వేసినట్టు తాకే ఆ చల్లని మాటతో ఎన్టీఆర్ అభిమానులంతా సంబరాలు చేసుకుంటున్నారు. ప్రభాస్ తర్వాత ఎన్టీఆర్ సంచలనం సృష్టించబోతున్నాడంటూ ఒకటే తారక్ అభిమానుల్లో చర్చ సాగుతోంది. అసలింతకీ ఆ ఒక్క మాట ఏం చెప్పారు rajamouli? యంగ్ యమ ntr SS Rajamouli alias Jakkanna మధ్య ఉన్న అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎన్టీఆర్ అంటే జక్కన్నకు ప్రత్యేక అభిమానం. ఇక జక్కన్న అంటే ఎన్టీఆర్కు పిచ్చి ప్రేమ. ఆ ఇద్దరి అనుబంధం అలాంటిది. rajamouli పిలవాలే గాని ఎన్టీఆర్ రెక్కలు కట్టుకొని వాలిపోతాడు. ఇప్పుడు అదే తారక్కి పెద్ద ప్లస్ అవుతోందని చెబుతున్నారు. స్వతహాగానే ఇతర హీరోలతో పోలిస్తే ఎన్టీఆర్ దర్శకులతో మెయింటైన్ చేసే ర్యాప్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇతర హీరోలు దర్శకుల్ని తమ వద్దకు రప్పించుకుంటారు. కానీ ఎన్టీఆర్ తనే దర్శకుల చెంతకు వెళ్తాడనే టాక్ పరిశ్రమలో ఉంది. ఆ లక్షణమే అతన్ని సక్సెస్ఫుల్ లైనప్కి కలిసి వచ్చిందని చెబుతున్నారు. నాన్నకు ప్రేమతో జనతా గ్యారేజ్ సినిమాలతో సుకుమార్, కొరటాల లాంటి క్రేజీ డైరెక్టర్లను తన వాలం చేసుకున్నాడు. అందుకే ఇప్పుడు కొరటాల వెంటనే మరో ప్రాజెక్టుకు కమిట్ అయిపోయాడు. ఇక మరో టాలెంటెడ్ డైరెక్టర్ త్రివిక్రమ్ను సైతం తారక్ లైన్లో పెట్టేశాడు. ఆ ఇద్దరు లైన్లో ఉండగానే ఇప్పుడు SS rajamouli కోసం అందుబాటులోకి వచ్చేశాడట. తారక్ చెందిన ఓ క్లోజ్ సోర్సెస్ ప్రకారం ఎన్టీఆర్ తనే స్వయంగా వెళ్లి rajamouli ని కలిశాడని ఫిలిం నగర్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ విషయంలో తారక్ ప్రయత్నాలు సీరియస్గానే ఉన్నాయని మాట్లాడుకుంటున్నారు. అంటే దీన్ని బట్టి ఇది వరకు rajamouli దర్శకత్వంలో తదుపరి నటించే హీరో ఎవరు అన్న దానికి ఇప్పటికీ క్లారిటీ వచ్చేసినట్టే అనుకోవచ్చు. అయితే తారక్తో కాంపిటీషన్లో ఉన్న మరో సూపర్ స్టార్ మహేష్ వరుసగా రెండు సినిమాలతో బిజీ. పైగా తన షెడ్యూల్స్ అంతకంతకు క్లిష్టమవుతున్నాయి కాబట్టి rajamouli తో తదుపరి ఛాన్స్ తారక్కే ఉండే ఛాన్స్ ఉందని ఇప్పటికే అంచనాలు వెలువడ్డాయి. అయితే ఈ అంచనాలన్నీ పటాపంచలు చేస్తూ ఈరోజు ఒక కొత్త వార్త తారక్ అభిమానుల చెవికి ఇంపుగా తగిలింది. ప్రభాస్ తర్వాత నెక్స్ట్ చాయిస్ తారక్కే, ఇది అఫీషియల్. తాను ఎంతగానో అభిమానించే ఎన్టీఆర్కే ఆ ఛాన్స్ ఇస్తున్నారు SS rajamouli. తనను విపరీతంగా అభిమానించే, గౌరవించే హీరోకే జక్కన్న ఛాన్స్ ఇస్తున్నారన్నది ప్రస్తుతం ఇండస్ట్రీ హాట్ టాపిక్. Bahubali సిరీస్తో ప్రభాస్ను నేషనల్, ఇంటర్నేషనల్ స్టార్ను చేసిన rajamouli తదుపరి ఎవరికి ఛాన్స్ ఇస్తారు అంటూ ఇటీవలి కాలంలో రెగ్యులర్గా మీడియా ఊదరగొట్టేస్తోంది. అదే మీడియా సమక్షంలో ఓ ఇంటర్వ్యూలో తన ఆసక్తిని జక్కన్న ఓపెన్గానే చెప్పేశారు. నాకు తారక్ అంటే ఇష్టం, ఎన్టీఆర్తోనే సినిమా చేయాలని ఉంది, అయితే ఇంకా పూర్తిగా నిర్ణయించుకోలేదు అనేశాడు జక్కన్న. ఇక నిర్మాతల విషయంలోనూ క్లియర్ కట్గా డెసిషన్ చెప్పాడు. డివివి దానయ్య, కేఎల్ నారాయణకు కమిట్మెంట్లు ఉన్నాయి. ఇక స్నేహితుడు సాయి కొరపాటికి సినిమా చేసి తీరుతానని rajamouli తెలిపారు.
సాయి కొరపాటితో తనకు ఎంతో సౌకర్యంగా ఉంటుందని చెప్పారు. విజయేంద్రుడు ఓ రెండు కథలు చెప్పినా వాటిలో ఏది నచ్చలేదు. వేచి చూస్తున్నానని rajamouli తెలిపారు. ఈసారి విఎఫ్ఎక్స్ అవసరం లేని భారీ సినిమా చేస్తానని అన్నారు. అయితే తాజా అప్డేట్ ఎన్టీఆర్కి పాజిటివ్ అంశమే. ఇక జక్కన్నతో చేసే అవకాశం తారక్ గుప్పిట్లో ఉన్నట్టేనని అభిమానులంతా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. rajamouli లాంటి గ్రేట్ డైరెక్టర్తో ntr పనిచేస్తే రికార్డులే రికార్డులు. మరోసారి తారక్ స్కైని టచ్ చేయడం ఖాయం. అతడు జాతీయ స్థాయి హీరోగా ఎలివేట్ అయ్యే ఛాన్స్ ఉందని కాన్ఫిడెన్స్ని అభిమానులు వ్యక్తం చేస్తున్నారు. జస్ట్ వెయిట్, అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుందేమో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.